Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఎంతమంది నా లైవ్ సెక్షన్ను మిస్ అయ్యారు? ఎంతమంది మిస్ అయ్యారు? కామెంట్ పెట్టండి. అప్పుడే నాకు తెలుస్తుంది నిజంగా నా లైవ్ సెక్షన్ని మిస్ అయ్యారా, నా మాటల్ని మిస్ అయ్యారా, నన్ను మిస్ అయ్యారా అనేది తెలుస్తుంది మీ కామెంట్ ద్వారానే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. సో నిన్న మొత్తం ఈరోజు సండే నేను ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఎంజాయ్ చేశాను. హైదరాబాద్ మొత్తం చుట్టేశాను అబ్బా. సూపర్ అంటే సూపర్గా ఉంది హైదరాబాదు. ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నా, మీరు కూడా హైదరాబాద్ వస్తే మొత్తం చుట్టేసేయండి. ఎందుకంటే వినాయక చవితి అప్పుడు వచ్చినప్పుడు ఫుల్ రష్ ఉంటుంది. అప్పుడు కొంతమంది చూడలేక చూసి చూడనట్టు హైదరాబాద్కి వచ్చి తిరుగుతూ వెళ్ళిపోతుంటారు నిరాశతోటి. సో ఇలాంటి టైంలో వస్తే మంచిగా హైదరాబాద్ని చుట్టేయచ్చు. మీకు గొప్ప విషయం చెప్పనా, హైదరాబాద్లో నెక్లెస్ రోడ్లో తిరగాలి అనుకుంటే, మనం ఆటోలో తిరగాలి అనుకుంటే మినిమం 300, 400, 500 కూడా అవ్వచ్చు. సో అలాంటి ఇబ్బంది లేకుండా మనకి ఫ్రీ బస్సులు వేశారు. ఏసీ బస్సులు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నేనైతే చెప్పనా, 3 టైమ్స్ తిరిగాను అదే బస్సులో, అస్సలు దిగనే దిగలేదు. నాకైతే ఎంత హ్యాపీగా ఎంత థ్రిల్లింగ్గా అనిపించిందంటే అసలు చెప్పడానికి లేదు. మీరు కూడా వచ్చేసేయండి, హైదరాబాద్ ఫ్రీగా తిరిగేసేయండి ఫ్రీ బస్సులో. అది కూడా double decker bus, AC bus ఉందన్నమాట. ఫ్రీ బస్ తిరిగేసేయచ్చు. మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి వ్యూస్ అన్నీ చూడొచ్చు. ప్లస్ రీల్స్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా చూడొచ్చు, రీల్స్ చేసుకోవచ్చు. నాకైతే టైం దొరకలేదు ఫ్రెండ్స్, ఇటు రీల్స్ చేయాలా ఇటు ఎంజాయ్ చేయాలా ఏది అర్థం కాక ఏది చేయలేకపోయాను. సో నేనైతే హైదరాబాద్ చుట్టేశాను, తిరిగి వచ్చేసాను. హ్యాపీగా హాయిగా ఉంది అందరితోటి. నిన్న అయితే ఈరోజు ఫుల్ బిజీ బిజీగా, ఈరోజు అయితే ఇంకా ఎగ్జిబిషన్కి వెళ్ళి వచ్చేసాను. నాంపల్లి ఎగ్జిబిషన్ కూడా సూపర్ అంటే సూపర్. థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్. నాకు నచ్చిన ear rings, neck sets, bangles, rings, అసలు ఏమి కొనాలి ఫ్రెండ్స్, ఏమి కొనాలన్నా డబ్బులు ఖచ్చితంగా ఉండాలి. అబ్బా అసలు చూసినవన్నీ కొనాలనిపిస్తుంది. నాకు నచ్చే అయితే ఆల్మోస్ట్ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అనమాట, నెక్ సెట్స్ కూడా. ఇక అవన్నీ నేను కలెక్షన్ చేసేసుకున్నాను, కలెక్ట్ చేసుకున్నాను నాకు నచ్చినవి. అసలు అవన్నీ తీస్తున్నప్పుడు కూడా రీల్ తీద్దామా అనిపిస్తుంది, కానీ అవి మిస్ అయిపోతున్నానా, రీల్ మిస్ అయిపోతున్నానా, మిమ్మల్ని మిస్ అవుతున్నానా, టైంని మిస్ అవుతున్నానా, ఏదనేది నాకు అర్థం కాలేకపోయింది. అయినప్పటికీ కూడా ఏవైనా సరే నాకు అన్ని పనికొచ్చేటి అన్ని కలెక్ట్ చేసుకున్నాను, నచ్చినవి అన్ని తీసుకున్నాను. వస్తూ వస్తూ పిస్తా హౌస్ నుంచి టీ తెచ్చుకున్నాను. వచ్చేయండి ఫ్రెండ్స్, టీ తాగుదాం. కావాలనుకున్న వాళ్ళు మా ఇంటికి వచ్చేసేయండి, టీ తాగేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వస్తూ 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 అక్కడి నుంచి మస్కా బన్ కూడా తీసుకొచ్చాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మస్కా బన్ను. మీరు కూడా వచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసిన వాళ్ళు